ఎందెందో తిరిగేవు, ఎంతెంతో వెదికేవు, నీయందె ఉన్నదే మనసా. వెదికేది నీయందె ఉన్నదే మనసా. సుఖము నీయందె ఉన్నదే మనసా. విషయాలలో సుఖము వెదకులాడుచు నీవు వెర్రివై తిరిగేవు మనసా. విషయాలలో సుఖము వెదకులాడుచు నీవు వెర్రివై తిరిగేవు మనసా. కారణము లేకయే గాఢనిదురలో నీకు ఘన సుఖము కలుగదా మనసా. కారణము లేకయే గాఢనిదురలో నీకు ఘన సుఖము కలుగదా మనసా. ఎందెందో తిరిగేవు, ఎంతెంతో వెదికేవో, నీయందే ఉన్నదే మనసా. దేహమందున దూరి దేహమే నేననుచు దీనతను చెందేవు మనసా. కట్టెలతో కాల్చేటి కాయంబుతో పొత్తు కష్టాలనే తెచ్చు మనసా. కట్టెలతో కాల్చేటి కాయంబుతో పొత్తు కష్టాలనే తెచ్చు మనసా. ఎందెందో తిరిగేవు, ఎంతెంతో వెదికేవు, నీయందె ఉన్నదే మనసా. నేను నేనంటావు, నాది నాదంటావు, నేనెవరో చూడవే మనసా. నేను నేనంటావు, నాది నాదంటావు, నేనెవరో చూడవే మనసా. నిన్ను నీవు తెలియక నిఖిలమ్ము పొందినా నిశ్చింత కలుగదే మనసా. నిన్ను నీవు తెలియక నిఖిలమ్ము పొందిన నిశ్చింత కలుగదే మనసా. ఎందెందో తిరిగేవు, ఎంతెంతో వెదికేవు, నీయందే ఉన్నదే మనసా.
ఎదు చేయాలంచు ఎదు పొందాలంచు ఎందుకే తాపంబు మనసా. ఎదు చేయాలంచు ఎదు పొందాలంచు ఎందుకే తాపంబు మనసా. నిఖిలమ్ము వర్జించి నిశ్చలత చెందుటే నిజమైన సుఖమౌను మనసా. నిఖిలమ్ము వర్జించి నిశ్చలత చెందుటే నిజమైన సుఖమౌను మనసా. ఎందెందో తిరిగేవు ఎంతెంతో వెదికేవో నీయందె ఉన్నదే మనసా. వెదికేది నీయందె ఉన్నదే మనసా.